హలో అండి, మానవ శరీరంలో అరవై శాతం నీరు ఉంటుంది. నీరు లేకుండా మానవులు, జీవులు జీవించడం సాధ్యం కాదు. అయితే ఆరోగ్యంగా ఉండటానికి ప్రతిరోజు ఫోర్ లీటర్స్ వాటర్ అనేది తీసుకోవడం చాలా ముఖ్యం. నిల్చొని నీళ్లు త్రాగకూడదు. ఆయుర్వేద ప్రకారం మీరు నిల్చొని నీళ్లు త్రాగినట్లయితే కనుక మీ పొట్ట దిగువ భాగానికి వెళ్ళడం వల్ల నీటి నుంచి పోషకాలు అందవు. ఎప్పుడూ కూర్చొని హాయిగా నీళ్లు త్రాగాలి. తద్వారా మీ కడుపులో ఉన్న ప్రేగులకు మద్దతు లభిస్తుంది. అవి నీటి నుండి పోషకాలు, ఖనిజాలను కూడా గ్రహించగలవు. ప్లాస్టిక్ బాటిల్ నుండి నీరు త్రాగవద్దు. నిజానికి బాటిల్ వాటిల్లో ఫైవ్ మిల్లీమీటర్స్ కంటే తక్కువ పరిమాణంలో ఉండే చిన్న చిన్న ప్లాస్టిక్ వ్యర్థాలు అనేవి ఉన్నాయి. ప్లాస్టిక్ బాటిల్తో నీరు త్రాగిన వారి శరీరంలో రక్తంలో మైక్రోప్లాస్టిక్ ఉన్నట్లు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ కణాలు అవయవాల్లో పేరుకుపోతాయి. దీనివల్ల మంట, క్యాన్సర్, డిఎన్ఏ దెబ్బతినే ప్రమాదం ఉంది. సో ప్లాస్టిక్ బాటిల్తో నీళ్లు త్రాగడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. సో మీరు ఎల్లప్పుడూ మట్టి లేదా రాగి లేదా ఉక్కు పాత్రల్లో నిల్వ చేసి వాటర్ని తాగాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe to Sirisha Siri Vlogs YouTube channel. Thank you so much.